దేవునికి వందనాలండి. పాస్టర్ గారికి వందనాలు. పాట పాడుకుందాం. గూడి లేని గువ్వల దారి తప్పిని, గుండె చెదిరిన కోయిలనై మూగబోతిని. గూడి లేని గువ్వల దారి తప్పిని, గుండె చెదిరిన కోయిలనై మూగబోతిని. నీ గుండెలో దాచుమా, నీ గూటికి చేర్చుమా, నీ గుండెలో దాచుమా, నీ గూటికి చేర్చుమా. నా ప్రాణమా నా క్షేమము నీవయ్యా, నా క్షేమమా నా ప్రాణము నీదయ్యా. గూడి లేని గువ్వల దారి తప్పిని, గుండె చెదిరిన కోయిలనై మూగబోతిని. గోవులకు గూళ్ళిష్టం, కోకిలకు పాటిష్టం, నాకేమో నువ్విష్టం, నీ సన్నిధి ఇష్టమయా. గోవులకు గూళ్ళిష్టం, కోకిలకు పాటిష్టం, నాకేమో నువ్విష్టం, నీ సన్నిధి ఇష్టమయం. నువ్వంటే ఎంతో ఇష్టమయా, నువ్వు లేకుంటే బ్రతికే కష్టమయా. నువ్వంటే ఎంతో ఇష్టమయా, నువ్వు లేకుంటే బ్రతికే కష్టమయా. నా ప్రాణమా నా క్షేమము నీవయ్యా, నా క్షేమమా నా ప్రాణము నీదయ్యా. గూడి లేని గువ్వల దారి తప్పిని, గుండె చెదిరిన కోయిలనై మూగబోతిని. చేపలకు నీళ్ళిష్టం, పిల్లలకు తల్లిష్టం, నాకేమో నువ్విష్టం, నీ సన్నిధి ఇష్టమయా. చేపలకు నీళ్ళిష్టం, పిల్లలకు తల్లిష్టం, నాకేమో చెలివిష్టం, నీ స్నేహం ఎంతో ఇష్టమయా. నువ్వంటే ఎంతో ఇష్టమయా, నువ్వు లేకుంటే బ్రతికే కష్టమయా. నువ్వంటే ఎంతో ఇష్టమయా, నువ్వు లేకుంటే బ్రతికే కష్టమయా. నా ప్రాణమా నా క్షేమము నీవయ్యా, నా క్షేమమా నా ప్రాణము నీదయ్యా. గూడి లేని గువ్వల దారి తప్పిని, గుండె చెదిరిన కోయిలనై మూగబోతిని. వందనాలు.